హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. చాలామంది కామెంట్స్ పెట్టారనమాట, సంక్రాంతికి ముగ్గుల పోటీలు పెడుతూ ఉంటారు కదండి, అవి ఎలా పాల్గొనాలక్క, లేకుంటే ఎలా అప్లై చేసుకోవాలి, కొంచెం సలహాలు చెప్పండి మాకు అని కామెంట్స్ పెట్టారనమాట. సరే, అందరికీ ఉపయోగపడుతుంది కదా అని చెప్పేసి వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఫస్ట్ ఎలా అప్లై చేసుకోవాలి, తర్వాత ముగ్గులు ఎలా వేయాలనేది నాకు తెలిసిన విషయాలు మీకు చెప్తానండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి ఆల్ అని పెట్టుకుంటే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. సరే అయితే వీడియోలోకి వెళ్ళిపోతామండి. ప్రతి సంక్రాంతికి కూడా ఆంధ్రజ్యోతి వాళ్ళు కానీ, లేకుంటే ఈనాడు పేపర్ వాళ్ళు కానీ, లేదంటే లోకల్లో ఎవరైనా సరే చాలామంది కూడా సంక్రాంతి ముగ్గుల పోటీలని లేడీస్కి బాగా పెడుతుంటారనమాట. అంటే వాళ్ళు బాగా ముందుకు రావాలి, అన్నిట్లో పాల్గొనాలి అని చెప్పేసి పెడుతూ ఉంటారు. అలాంటప్పుడు లోకల్ ఛానల్స్ అయితే మనకు తెలిసిపోతుంది ఎలా పాల్గొనాలి అని చెప్పేసి. కానీ ఆంధ్రజ్యోతి వాళ్ళు పెట్టే ముగ్గుల పోటీలు చాలామందికి తెలియదు అనమాట. వాళ్ళే తెలియని వాళ్ళు కామెంట్స్లో అడిగారు నన్ను ఎలా అప్లై చేసుకోవాలని చెప్పేసి. ఫస్ట్ ఆంధ్రజ్యోతి పేపర్ అయితే మనం తెచ్చుకోవాలండి. అంటే మనకు ఇంటికి వేయించుకోవాలి, లేకుంటే సెల్లులో అయినా ఆంధ్రజ్యోతి పేపర్ నెట్లో చూసుకున్నా మనకు తెలుస్తుంది అనమాట. ఆంధ్రజ్యోతి పేపర్లో వాళ్ళు వేస్తారనమాట, ముగ్గుల పోటీలు పలానా తేదీ ఉన్నాయి అని చెప్పేసి. వాళ్ళు ఆ డిస్టిక్ సంబంధించి నెంబర్స్ ఇస్తారనమాట. ఎవరైతే దాన్ని ఆర్గనైజ్ చేస్తుంటారు కదా ముగ్గులకు అన్నీ, వాళ్ళ నెంబర్స్ ఇస్తారనమాట. ఆ నెంబర్స్ని మనము కాంటాక్ట్ చేసుకొని వాళ్ళకు ఫోన్ చేసి వివరాలన్నీ క్లుప్తంగా మనం కనుక్కోవాలండి. ఇప్పుడు సపోజ్ నేను మాది నంద్యాల అనమాట. నంద్యాలలో మన పేపరు ఆంధ్రజ్యోతి పేపర్లో చూస్తే నంద్యాలకు సంబంధించిన నెంబర్లు ఇచ్చింటారు. ఆ నెంబర్కి ఫోన్ చేస్తే వాళ్ళే చెప్తారనమాట, పలానా చోట మేము ముగ్గులు పెడతాము, పలానా టైంకి పెడతాము రాండి అని. అలా ఉంటుంది. లేదు నంద్యాల చుట్టుపక్కల పల్లె ప్రజలు ఉంటారు కదా, వాళ్ళ వాళ్ళకు కూడా చుట్టు నంద్యాల మండలానికి సంబంధించిన వాళ్ళందరూ కూడా నంద్యాలకు వచ్చి ముగ్గులు వేయాలండి. పల్లెటూళ్ళల్లో పెట్టరనమాట, మండలాలలో కానీ లేకుంటే డిస్టిక్లో కానీ పెడతారనమాట. కాబట్టి చుట్టుపక్కల ఏ మండలం కానీ ఏ జిల్లా కానీ చుట్టుపక్కల ప్రజలందరూ వచ్చి కూడా ఆ ఏరియాలోనే ముగ్గు వేయాలన్నమాట. ఎంతమంది అయినా పార్టిసిపేషన్ చేయొచ్చు, అలా ఉంటుందన్నమాట. మనం చూసి ఆ నెంబర్కు ఫోన్ చేస్తే వాళ్ళే మనకు వివరంగా అన్నీ చెప్తారండి.
చెప్పినప్పుడు మనము ఆ టయానికి వెళ్ళి అన్నీ చేయాలన్నమాట. ఇలా మనము పాల్గొనాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఈ విధంగా అయితే మనం చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలంటే ఇట్లా పేపర్లో చూసి ఆ నెంబర్లకు ఫోన్ చేసి కనుక్కుంటే వాళ్ళే మనకు అన్నీ చెప్తారు. పల్లెటూరులో ఉన్న వాళ్ళైనా సరే ఎవరైనా సరే ఆ డిస్టిక్ సంబంధించిన వాళ్ళు ఖచ్చితంగా ఆ డిస్టిక్ నెంబర్లకే ఫోన్ చేయాలన్నమాట. ఈ విధంగా అయితే రిజిస్ట్రేషన్ చేసుకోవాలి ముగ్గులు వేయాలి అంటే. ఇది ఫస్ట్ అయిపోతుంది. ఇలా ఎవరైనా చేసుకోవచ్చు. తర్వాత నెక్స్ట్ ముగ్గు ఎలా వేయాలి అని చాలామంది కూడా అడిగారనమాట. అక్క కొంచెం సలహాలు చెప్పండి మాకేమైనా ఉంటే అని చెప్పేసి. సరే, నాకు తెలిసిన విషయాలు మీకు చెప్తామని అనుకుంటున్నాను. నేను కూడా దాదాపు పన్నెండు పదమూడు సంవత్సరాల నుంచి కూడా ముగ్గుల పోటీలో పాల్గొంటానండి. నాకు ముగ్గులు అంటే కూడా చాలా ఇష్టం అనమాట. దాదాపు అంటే ఒక ఐదు ఆరు సంవత్సరాలు ఏమీ రాలేదు. నేను కూడా కష్టపడి వేసేదాన్ని. ఫస్ట్ టైంలో అయితే అసలు ఎట్లా వేయాలో కూడా తెలిసేది కాదనమాట. ఇంకా వేస్తూ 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 ఉంటే నాకు కూడా అర్థమైపోయింది, ఓహో ఇలా వేయాలి ఇలా వేయాలి అని చెప్పేసి. అట్లా ఫస్ట్ ప్రైజ్ రెండు వచ్చాయి, తర్వాత సెకండ్ వచ్చాయి, తర్వాత కన్సల్టేషన్ అయితే చాలానే వచ్చాయి అన్నమాట. ఇట్లా పట్టుదలతో వేస్తూనే ఉన్నాను. మీకు కూడా నేను ఎలా వేసాను, ఎలా వెయ్యాలి అనేది కూడా మీకు ఇప్పుడు చెప్తాను. ఫస్ట్ అయితే మనం ముగ్గు ఏ ముగ్గు వేయాలి అని కరెక్ట్గా మనము దాన్ని సెట్ చేసుకోవాలండి ముగ్గునైతే. ఇప్పుడు ఆంధ్రజ్యోతి వాళ్ళైతే ఖచ్చితంగా చుక్కల ముగ్గులే వేయాలి అని అంటారనమాట. ప్రిఫరెన్స్ దానికే, చుక్కల ముగ్గుకే. కాబట్టి చుక్కల ముగ్గులు వేస్తే ఇంకా మంచిది. పూల ముగ్గులు కానీ లేదు అంటే తీగల ముగ్గులు కానీ ఏదైనా వేసుకోవచ్చు. అలా ఒక ముగ్గు అయితే ఖచ్చితంగా మంచిగా సెలెక్షన్ చేసుకోవాలండి. బాగా ఇంటి దగ్గర ప్రాక్టీస్ చేసుకోవాలన్నమాట. ముగ్గు ముగ్గు వేసేటప్పుడు కూడా మనం మర్చిపోకుండా, అక్కడ వేసేటప్పుడు కూడా మనం మర్చిపోకుండా అన్ని చుక్కలతో సహా నీట్గా తప్పుపోకుండా ముగ్గు అయితే ప్రాక్టీస్ చేసుకోవాలి. ఫస్ట్ అలా ప్రాక్టీస్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇంట్లోనే మనం అన్నీ మైండ్లో పెట్టుకోవాలన్నమాట, ఎలా వేయాలి అని చెప్పేసి. తర్వాత నెక్స్ట్ రంగులు మనకు బయట కలర్స్ చాలా దొరుకుతున్నాయి, మనం ఏమి ఇంట్లో కలుపుకోవాల్సిన అవసరం లేదు. రంగులు మంచిగా మంచి మంచి కలర్స్ దొరుకుతున్నాయి, బయటికి వెళ్ళి రంగులు తెచ్చుకోవచ్చు. కలర్స్ ఏ కలర్ వేస్తే ఏది సెట్ అవుతుంది, ఈ ముగ్గుకి ఏది సెట్ అవుతుంది అనేది మీరు మీ ఆలోచనకు తగినట్టు ఎంపిక చేసుకోవాలన్నమాట. కలర్స్ని ముందే మైండ్లో పెట్టేసుకోవాలి. నేను ఈ కలర్ వేయాలి, పక్కన ఈ కలర్ వేయాలి, ఈ ఫ్లవర్కి ఈ కలర్ వేయాలి అని మీరు బాగా అన్నీ చూసి పెట్టుకోవాలన్నమాట. అలా ఒకటి వేసుకో మైండ్లో పెట్టుకోవాలి. తర్వాత నెక్స్ట్ తర్వాత క్రియేటివిటీ కూడా మార్కులు ఇస్తారండి. అంటే ముగ్గు అంతా అయిపోయిన తర్వాత సైడ్కి మనం ఏదైనా పెడుతుంటాం కదా, సంక్రాంతికి ముగ్గుల పోటీలు కాబట్టి సంక్రాంతికి సంబంధించిన ఏవైనా సరే, అంటే భోగి కుండలు కానీ, నవధాన్యాలు కానీ, అమ్మవారు కానీ, రైతుల గురించి కానీ, ఎద్దుల బండి గురించి, ఇలా ప్రతిదీ మన క్రియేటివిటీ ఆలోచించి అవన్నీ కూడా మనము సైడ్లకు పెట్టుకోవచ్చు అనమాట. వాటికి కూడా మార్కులు ఇస్తారు. అందంగా తీర్చిదిద్దడం అనమాట. ఏ సైడ్లకు ముగ్గు బాగా, ముందు మెయిన్ ముగ్గు బాగుండాలి, తర్వాత కలర్స్ బాగుండాలి, తర్వాత లాస్ట్లో మన క్రియేటివిటీ, ఇవి చేసుకోవచ్చు అనమాట. మీరు ఏం చేస్తారు, ఎలా చేయాలని ఆలోచించుకొని అవన్నీ కూడా మనమే తీసుకెళ్ళాలి. వాళ్ళు ఏమి ఏమి ఇవ్వరనమాట. అలా అన్నీ తీసుకొని ముందు రోజే అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. అప్పటికప్పుడు హడావిడి పడకుండా ముందు రోజే కలర్స్ తెచ్చుకోవడము, ఏమేమి తీసుకెళ్ళాలి రేపటికని అని చెప్పేసి అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. ఈ విధంగా అయితే సెట్ చేసి పెట్టుకోవాలండి. ఇంకా తర్వాత వాళ్ళు మనకు ఫోన్ చేసి చెప్తారు కదా, పది గంటలకు రాండమ్మా అని చెప్పారనుకోండి, మనం కరెక్ట్ ఒక పదహైదు నిమిషాలు ముందే వెళ్ళాలండి. ఎందుకంటే కొంచెం టైం పడుతుంది అనమాట. అప్పటికప్పుడు హడావిడిగా వెళ్ళి మనము టెన్షన్ పడేదానికంటే ఒక పది నిమిషాలు ముందే వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత మనకు వాళ్ళు పేరు రాసుకొని ఒక బాక్స్ ఇస్తారనమాట, నెంబర్ ఇస్తారు. ఆ నెంబర్ దగ్గరికి వెళ్ళి మనం అంతా క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఒకవేళ రోడ్ల మీద, గచ్చుల మీద అట్లా ఉంటాయన్నమాట, గ్రౌండ్స్లో అట్లా ఏదైనా సిమెంట్ రోడ్ల మీద అలా ఉంటే మాత్రం మనం అంతా క్లీన్ చేసుకొని దానికి పేడ కలర్స్ దొరుకుతాయి కదండి, ఇప్పుడు ఐదు రూపాయల ప్యాకెట్ ఆరు రూపాయల ఉంటుంది. అది తీసుకెళ్ళి నీట్గా అంత పేడలాగా మొత్తం అలుక్కొని శుభ్రంగా ఉంచుకోవాలి. చూడ్డానికి మంచిగా కనిపిస్తుంది అనమాట. అలా చేసుకోవచ్చు. లేదు కొంతమంది మట్టిలో కూడా పెడుతుంటారు. అవి మట్టిలో కూడా మనం నీట్గా చేసుకొని పేడ నీళ్ళు కూడా చల్లుకుంటే ఇంకా బాగా ముగ్గు వేయడానికి మనకి ఈజీగా ఉంటుందన్నమాట. ఏదైనా పీసులు ఉన్నా తీసేసుకోవడం, రాళ్ళు ఉన్నా అన్నీ దొబ్బుకోవడం, నేల చదునుగా చేసుకొని పెట్టుకోవాలన్నమాట. ఇలా చేసుకోవచ్చు. అవన్నీ చేసుకోవడానికి మనం ముందే వెళ్ళాలి. అప్పటికప్పుడు వెళ్తే వాళ్ళు స్టార్ట్ అన్నప్పుడు ఇవన్నీ చేసుకుంటుంటే మనకు టైం సరిపోదు అనమాట. కాబట్టి ఒక అరగంట ముందే వెళ్తే ఇవన్నీ మనం సెట్ చేసుకోవచ్చు. ఇలా ఈ విధంగా అయితే వెళ్ళాలి. తర్వాత వాళ్ళు వెళ్ళిన తర్వాత మనకు రెండు గంటలేమో టైం ఇస్తారండి ఆంధ్రజ్యోతి వాళ్ళైతే. కొంతమంది గంట ఇస్తారనమాట. ఆ గంటలోపే మనం వేయాలి. రెండు గంటలు ఇచ్చినా మనమే వేయాలన్నమాట. మనకు ఒకరిని హెల్పర్గా ఇస్తారు అంతే, ఎవరి ఇంకా ఎవరు సపోర్ట్ ఉండదు, మనమే ముగ్గు వేయాలి. వాళ్ళు ఓన్లీ ఊరికే కలర్స్ ఇస్తూ అందిస్తూ ఉంటారనమాట. ఒక హెల్పర్ని అయితే తీసుకెళ్ళాలి. మీకు బాగా అన్నీ చెప్పేవాళ్ళని, మీకు బాగా సహాయం చేసే వాళ్ళని తీసుకెళ్ళండి. వాళ్ళు మనకు సలహాలు కూడా చెప్తుంటారు అనమాట. ఇది వేస్తే ఇది వేయి, ఇది వేయి అని ఏదో ఒకటి చెప్తుంటారు. అలాంటి అలాంటి వాళ్ళని తీసుకెళ్ళండి, మనకు బాగా ఉపయోగపడుతుంది అనమాట. అలా ఇద్దరైతే వెళ్ళాలి. ఇంకా అవన్నీ వాళ్ళు స్టార్ట్ అన్నప్పుడు మనం ముగ్గు అయితే అంతా రెడీ చేసి పెట్టుకుంటాం కదా, మనం ముగ్గు స్టార్ట్ అన్నప్పుడే ముగ్గు వెంటనే వేసుకోవాలండి. వేసేటప్పుడు కూడా మనం కాన్సన్ట్రేషన్గా వేయాలన్నమాట. మనము వేసేటప్పుడు అటు ఇటు వాళ్ళు ఏం వేస్తున్నారు వీళ్ళు ఏం వేస్తున్నారు అని చూడకూడదు. అలా చూస్తే మన టైం వేస్ట్ అయిపోతుంది, ప్లస్ మన ఇంట్రెస్ట్ పోతుంది అనమాట. వాళ్ళ మీద పక్క వాళ్ళ మీద ఫోకస్ ఉంటే మన పని మనం చేయలేము. కాబట్టి ఏమి ఎవరు ఏమి చేస్తున్నారు అనేది అవుట్ ఆఫ్ క్వశ్చన్, మీరు అసలు చూడకూడదు. మన ముగ్గు ముందు ముగ్గు అంతా అయిపోయినాకనే తర్వాత ఫస్ట్ ముగ్గు మీద ఇంట్రెస్ట్ పెట్టి వేసుకోవాలండి. ముగ్గు అంతా వేసినాక బాగా కలర్స్ వేయాలి. కలర్స్ వేసిన తర్వాత మళ్ళీ ఏమైనా తప్పు పోయిందా ముగ్గులో అని మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోవాలి బాగా. తర్వాత ఆ క్రియేటివిటీ మొత్తం అదంతా కూడా క్రియేటివిటీ చేసుకోవాలి. బాక్స్ అంతా చాలా బాగా మంచిగా ముగ్గు సెలెక్షన్ అయితే మంచిగా ఉండాలన్నమాట. అది తీగల ముగ్గు కానివ్వండి, లేదంటే చుక్కల ముగ్గులు, పాతకాలం ముగ్గులు ఉంటాయి కదా, ఫ్లవర్స్ ఇరవై ఒక్క సుక్కలు సందు నాలుగు, పంతొమ్మిది సుక్కలు సందు ఏడు అట్లా ఉంటాయి కదా, అలాంటి ముగ్గులు కూడా ఫ్లవర్స్ ముగ్గులు కూడా వేసుకోవచ్చు అనమాట. తీగల ముగ్గులు కూడా వేసుకోవచ్చు. మరి చిన్న ముగ్గులు లేకుండా మంచిగా పెద్ద ముగ్గులు వేసుకుంటేనే రంగులు వేసినా బాగా అందంగా కనిపిస్తుంది. చిన్న చిన్న ముగ్గులకి అంత ఇంపార్టెన్స్ కూడా ఇవ్వరనమాట. పెద్ద ముగ్గులు ఉంటేనే బాగుంటుంది. అలా వేసుకోవాలి. కొంతమంది జడ్జెస్ అయితే అక్కడ వాళ్ళు ఒప్పుకుంటారనమాట, జల్లెళ్ళు తీసుకుపోయి కలర్స్ వేసుకోవచ్చు అని. కానీ కొంతమంది జడ్జెస్ ఒప్పుకోరు. అలా తీసుకెళ్ళండి, ఒకవేళ వాళ్ళు వెయ్యండి అంటే మాత్రం జల్లెడతో వేసారనుకోండి స్పీడ్ అయిపోతుంది మనకి, బాగా తొందరగా కలర్స్ వేస్తే స్పీడ్ అయిపోతుంది, మిగతా పని చేసుకోవడానికి కూడా బాగుంటుంది అనమాట. కొంతమంది జడ్జెస్ అయితే ఒప్పుకోరు, మీరు చేతులతోనే వేయాలి అంటారు. కాబట్టి తీసుకెళ్ళండి, ఎలా అయితే అలా. ఇంట్లోనే జల్లెడలో టీ జల్లెడలు ఉంటాయి కదా, మీరు ముగ్గు పొడి వేసి ఒకసారి ట్రై చేయండి, అది పడుతుందా లేదా అని. పడితే తీసుకెళ్ళండి, అది కూడా చాలా ఉపయోగపడుతుంది అనమాట. టైం బాగా సేవ్ అవుతుంది, మంచిగా కలర్ కూడా ఒకే ఈవెన్లో పడుతుంది అనమాట, బాగుంటుంది. అలా కూడా అలా కూడా చేయొచ్చు అనమాట. ఇంకా తర్వాత ముగ్గు వేసేటప్పుడు కలర్స్ అన్నీ వేసిన తర్వాత మనము ఇంకా బా ముగ్గు కర్రతో ఇట్లా బార్డర్ వేస్తుంటాం కదా, అది ఒకటే లెవెల్లో ఉండాలండి. చక్కగా మరీ సన్నగా ఉండకూడదు, మరీ లావు లేకుండా మీడియం సైజులోనే ఒకటే లెవెల్లో ఏ విధంగా అన్నా వేయండి సరే, మీ ఇష్టం. లావు వేయండి, సన్నం వేయండి, మీడియం వేయండి, కానీ ఒకటే లెవెల్లో కర్ర ఉండిందంటే చూడ్డానికి బాగుంటుంది. జడ్జెస్ జడ్జి వాళ్ళకు కూడా బాగా నచ్చుతుంది అనమాట, ఒకటే ఈవెన్గా వేశారు బాగుంది అని చెప్పేసి. అలా కూడా మనము చూసుకోవాలి. కర్ర వేసే విధానంలో కూడా మనకు మార్కులు ఉంటాయన్నమాట. ఇలా ఉంటుంది. తర్వాత నెక్స్ట్ ఇంకా ఏమున్నాయంటే ఇప్పుడు నేను దాదాపు పదమూడు సంవత్సరాల నుంచి వేస్తున్నాను కాబట్టి నాకు నంద్యాలలో వచ్చే జడ్జెస్ ఆల్మోస్ట్ ఎక్కువ పిలిచిన వాళ్ళని పిలుస్తూ ఉంటారనమాట. ఫేమస్ జడ్జెస్ని వాళ్ళే వస్తూ ఉంటారు ఒకరిద్దరు. వాళ్ళు ఎలాంటి ముగ్గులు సెలెక్షన్ చేస్తారు అనేది బాగా మాకు తెలిసిపోతుంది అనమాట. ఓహో, ఏ ముగ్గు వేస్తే వీళ్ళకి నచ్చుతుంది, ఏ ముగ్గు వేయకుంటే వీళ్ళకి నచ్చుతుంది అని మాకు తెలిసిపోతుంది. మేము ప్రతి సంవత్సరం ముగ్గుల పోటీలో పాల్గొంటూ ఉంటాం కాబట్టి అలా నేను కూడా గమనించాను. మామూలుగా మేము మా జడ్జెస్కి అయితే ఇలా ఏంటి ఇవి తీగల ముగ్గుల కంటే కూడా వాళ్ళు ఎక్కువగా పూల ముగ్గులకి ఇలాంటి వాటికే బాగా ప్రిఫరెన్స్ ఇస్తారనమాట. అట్లా మీరు పాత వాళ్ళు బాగా పాల్గొనే వాళ్ళైతే మీ జడ్జెస్ ఎలాంటి ముగ్గులు ఇష్టపడతారనేది కూడా మీరు ఒకసారి గమనించుకోవాలి. ఎందుకంటే నేను మూడు నాలుగు సంవత్సరాల నుంచి గమనించాను. ఓహో, ఇప్పుడు మనకు రానప్పుడు వేరే వాళ్ళకి వచ్చింటాయి కదా ఫస్ట్ సెకండ్ థర్డ్, వాళ్ళ ముగ్గులు ఎలా ఉన్నాయని మనం ఖచ్చితంగా చూస్తాం. ఓహో, ఏ ముగ్గు ఉంది, ఏం కలర్లు వేశారు అని మనం అబ్జర్వ్ చేస్తాం కాబట్టి మనకు తెలిసిపోతుంది ఆటోమేటిక్గా. ఓహో, ఈ జడ్జెస్కి ఈ ముగ్గులు నచ్చుతాయి, ఈ ముగ్గులు ఇట్లా వేస్తేనే వాళ్ళకి నచ్చుతాయి అని చెప్పేసి మనకు తెలిసిపోతుంది. కాబట్టి మనం అలాంటి ముగ్గులకే కొంచెం ప్రిఫరెన్స్ ఇస్తే బెటర్ అనమాట. నా ఉద్దేశం, నేను ఇక్కడ మాకు నాకు అనిపించింది మా లోకల్లో చెప్తున్నాను. వేరే జడ్జెస్ ఈ తీగల ముగ్గులు కూడా ఇవ్వచ్చు అనమాట, అట్లా ఏముండదు. అలా కూడా ఉంటుంది అని నేను మీకు చెప్తున్నాను. తర్వాత నేను ఇక్కడ పోయిన సంవత్సరము పూల ముగ్గు వేశాను, ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. ఇంకా ఏం చేస్తారు తెలుసా, ఆంధ్రజ్యోతి వాళ్ళ పేపర్లు పేపర్ వాళ్ళు వాళ్ళ ముగ్గు పెట్టినప్పుడు డిస్టిక్లో ఎవరైతే ఫస్ట్ వస్తారో వాళ్ళని విజయవాడకు తీసుకెళ్తారనమాట. ఇప్పుడు నంద్యాలలో నేను వచ్చాను అనుకోండి, నన్ను కర్నూలులో ఎవరన్నా ఒకరు వచ్చింటారు వాళ్ళని, లేదా పక్కన గుంటూరు డిస్టిక్ నుంచి, కడప డిస్టిక్ నుంచి, ఇట్లా కృష్ణా డిస్టిక్ నుంచి డిస్టిక్ నుంచి ఒకరిని ఫస్ట్ ప్రైజ్ వచ్చిన వాళ్ళని విజయవాడ తీసుకెళ్తారు. వాళ్ళే అన్నీ మనకు ఫెసిలిటీస్ మొత్తం బాగా మంచిగా చూసుకుంటారు, రూమ్ ఇస్తారు, ఫుడ్ అన్నీ బాగా చూసుకుంటారు అనమాట. బస్సు ఛార్జెస్తో సహా అన్నీ ఇస్తారు, బాగా చూసుకుంటారు. అక్కడ ఫైనల్ పెడతారనమాట. చాలామంది వస్తారండి, అసలు చెప్పలేం మనం, అంత మంచిగా వేస్తారనమాట ముగ్గులు. మనం ఎక్కడ పోవాలని అనిపిస్తుంటుంది అనిపిస్తుంది, అంత బాగా వేస్తారనమాట. ఇక్కడ నేను పూల ముగ్గు వేశాను కదా, అక్కడ కూడా పూల ముగ్గు వేస్తే నాకు బాగా మంచిగా వస్తుందేమో నేను అనుకున్నాను. కానీ అక్కడ జడ్జెస్కి అసలు ఆ పూల ముగ్గులే నచ్చలేదు, అన్నీ తీగల ముగ్గులే. తీగల ముగ్గులు నేను కూడా వేస్తానండి, పెద్ద పెద్ద ముగ్గులు. కానీ నేను ఇదే వేద్దాంలే, అక్కడ కూడా తీగల ముగ్గులు ఎందుకు, చుక్కల ముగ్గులే ప్రాధాన్యం కదా, మంచిగా ఉంటుందని నేను నా ఆలోచన విధంగా నేను వేశాను. కానీ అక్కడ జడ్జెస్కి అందరికీ కూడా తీగల ముగ్గులు ఇష్టపడినారనమాట. నేను కూడా అడిగాను, ఏం మేడం నా ముగ్గులో ఏం ఫాల్ట్ ఉంది, నాకు ఎందుకు రాలేదు అని చెప్పేసి. ఆమె ఒకటే చెప్పింది. ఏం చెప్పిందంటే, నీ ముగ్గులో చుక్కలు కనపడలేదమ్మా అని. ఇప్పుడు మనం ఒక గులాబీ ముగ్గు వేసామనుకోండి, దాంట్లో మనం రంగులన్నీ నింపినాక చుక్కలు కనపడవు కదా. అప్పుడు వాళ్ళకి ఎన్ని చుక్కలు అని కూడా తెలియదు. మనం రాస్తాం చుక్కలు, కానీ వాళ్ళకి కనిపించాలన్నమాట. అదే మనం మెలికల ముగ్గు వేసామనుకోండి, మనం చుక్కలు పెట్టి మెలిక వేస్తాం, రంగులు వేస్తాం ఫస్ట్, తర్వాత చుక్కలు పెడతాం, చుక్కలు వేసిన తర్వాత ముగ్గు వేస్తాం. కాబట్టి వాళ్ళకు చుక్కలు బాగా నీట్గా కనపడతాయి అన్నమాట. అదంట తేడా నాకు తర్వాత తెలిసింది. ఓహో, ఇక్కడ వేరే ఉంటుంది, అక్కడ వేరే ఉంటుంది. మనం ఎప్పుడైనా వెళ్ళినప్పుడు ఇట్లా ఇక్కడ ఈ ముగ్గులే వేయాలి, అక్కడ వెళ్ళినప్పుడు వేరే ముగ్గు వేయాలి అని నాకు కూడా అర్థమైంది అనమాట. అంటే పోయినందుకు తెలిసిందనమాట, ఓహో ఇట్లా ఉంటుంది ఇట్లా ఉంటుంది అని అని తెలిసింది నాకు. ఎప్పుడన్నా బైలాక్ నెక్స్ట్ ఏమన్నా నేను పాల్గొంటే నాకు ఫస్ట్ ప్రైజ్ వస్తే అక్కడికి వెళ్ళినప్పుడు మాత్రం ఖచ్చితంగా తీగల ముగ్గే వేస్తాను. తీగల ముగ్గులు చాలా వచ్చు, ప్రాక్టీస్ చేస్తే అదేం కష్టమేం కాదు, బాగా వేసుకోవచ్చు. అర్థమైంది, ఓహో ఈ ముగ్గు వేస్తే ఇలా ఉంటుందని. కాబట్టి అలా కూడా ఉంటుంది అనమాట. జడ్జెస్ని బట్టి కూడా మన ముగ్గు ఉంటుంది. నాకు అర్థమైంది, నాకు తెలిసిన విషయాలు మీకు చెప్పాను అనమాట. అక్కడ నాకు విజయవాడలో అయితే కన్సల్టేషన్ వచ్చిందనమాట. అందరూ ప్రతి ఒక్కరు తీగల ముగ్గులు, నేను తప్ప, నేను ఒక్కటే పూల ముగ్గు వేసాను అనమాట. కాబట్టి అట్లా జడ్జెస్ని బట్టి కూడా ఉంటుంది, అది కూడా మనం గమనించుకుంటే బెటర్. ఈ విధంగా అయితే ముగ్గుల పోటీలో పాల్గొనొచ్చండి. ముగ్గులు ఇలా వేసుకుంటే కూడా మంచిగా ప్రైజ్ వస్తుందన్నమాట. ఆడవాళ్ళకి ముగ్గులు అంటే చాలా ఇష్టం కదండి. చాలామందికి ముగ్గులు వేయాలని ఇంట్రెస్ట్, ఎలా వేయాలని కూడా తెలియదు అనమాట. ఎలా పార్టిసిపేషన్ చేయాలి ముగ్గుల పోటీల్లో అని చాలామందికి తెలియదు. కాబట్టి మీకు అందరికీ ఈ వీడియో ఉపయోగపడుతుందని నేను వీడియో తీయడం జరిగింది. ఈ వీడియో ఎవరైనా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ తప్పకుండా అయితే ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. ఇంకేమున్నాయండి, ఎవరైనా ముగ్గులు వేసే వాళ్ళందరికీ మంచిగా ఫస్ట్ ప్రైజ్ రావాలని అందరికీ ఆల్ the best చెప్తున్నాను. ప్రతి ఒక్కరు మంచిగా వేయండి, ప్రాక్టీస్ చేయండి, ఇప్పటి నుంచే ప్రాక్టీస్ చేసుకోండి ఏ ముగ్గు వేయాలి అని. ఇంకా జనవరి ఒకటో తేదీ నుంచే ముగ్గులు మొదలు పెడతారు. పండగంతా అయిపోయిస్తా పండగ పండగంతా ముగ్గుల పోటీలన్నీ అయిపోతాయండి. విజయవాడకు వెళ్ళే వాళ్ళు కూడా పండగకి ముందే అయిపోతుంది అనమాట. అక్కడ కూడా ముగ్గుల పోటీలు ఫైనల్లో చాలా బాగుంటుందండి. అసలు విజయవాడ వెళ్ళడం అంటేనే గ్రేట్ నాకు తెలిసి. అందరికీ ఆపర్చునిటీ రాదు కదండి. అసలు ఫస్ట్ ప్రైజ్ వచ్చిన వాళ్ళు అంత దూరం వెళ్ళాలంటే కూడా కష్టమే. అసలు అక్కడ ఎంత బాగా చూసుకుంటారండి మనకు రూమ్ ఇవ్వడం కానీ అసలు చెప్పాం, నేను అనుభవించే కాబట్టి చెప్తున్నా, చాలా మంచిగా చూసుకుంటారు. మనం ముగ్గు బాగా వేసామంటే ఆ విజయవాడ కలెక్టర్, ఆ ఊరి కలెక్టర్ వచ్చి మనకు <laughs> ప్రైజ్ ఇస్తాడనమాట. అదొక హ్యాపీనెస్గా ఉంటుంది, చాలా మంచిగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, ట్రై చేసి మంచిగా ముగ్గులు వేయండి, వేసి పోటీలో పాల్గొనండి, ఫస్ట్ ప్రైజ్ తెచ్చుకొని విజయవాడ వెళ్ళండి, అక్కడ కూడా బంపర్ ప్రైజ్ కొట్టేయండి, మంచి మంచి ప్రైజ్లు ఉంటాయన్నమాట. నేను కూడా ట్రై చేస్తాను ఈసారి వేయడానికి, చూద్దాం. బైలక్ ఒకవేళ మనకు వస్తే రావచ్చు, కానీ ముగ్గుల పోటీల్లో మనకంటే మించిన వాళ్ళు ఎక్కువ ఉంటారండి. అసలు ఎట్లా వేస్తారంటే అట్లా వేస్తారు, చాలా బాగా వేస్తారు ఆడవాళ్ళ ముగ్గులు. అందరికీ ఆల్ the best అండి. సో నాకు తెలిసిన విషయాలైతే మీకు నేను షేర్ చేస్తున్నాను. ఇంకా ఏమన్నా మీకు డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్స్లో అడగండి, నేను రిప్లై ఇస్తాను. మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదండి ఇవాళ వీడియో. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, బాయ్ అండి.